ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజలను ఉద్యమాలకు సన్నద్ధం చేయాలని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు కలవెన శంకర్ పిలుపునిచ్చారు.
ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో జిల్లా కమిటీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి సీపీఐ రాష్ట్ర కార్యదర్శి వాసిరెడ్డి సీతారామయ్య, మహిళా నాయకురాలు రేగుంట చంద్రకళ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ గ్రామ పట్టణ స్థాయిలో పార్టీ నిర్మాణం పటిష్టంగా చేయాలని సూచించారు. పార్టీ బలంగా ఉంటేనే ప్రజా ఉద్యమాలు నిర్మాణం చేయవచ్చని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్, పట్టణ కార్యదర్శి కలందర్ ఖాన్, జిల్లా కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శ్రావణపల్లి మైను పైన ఇప్పటికీ మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గర గవర్నర్ ఎవరు పాల్గొనకుండా చేశాం. దాన్ని సింగరేణికి కేటాయించే విధంగా చేయడానికి మేము ప్రయత్నం.
ఉద్దేశించి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కల.
ఈ నిర్మాణ కౌన్సిల్లో పాల్గొంటున్నటువంటి మన జిల్లా
ఈ రాష్ట్రంలో భారత కమ్యూనిస్ట్ పార్టీని అభివృద్ధి చేయటం కొరకు, నిర్మాణాన్ని బలోపేతం చేయడం కొరకు ఈ నిర్మాణ మహాసభలు దోహదపడతాయి. అదేవిధంగా గత ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అనేక కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించడం వలన ఈ రాష్ట్రం అప్పుల పాలైంది. కార్మికులకి కనీసం పది సంవత్సరాల కాలంలో వేజెస్ అనేది ఒక్కసారి కూడా పెంచలేదు. అట్లాగే నిరుద్యోగ సమస్యని పెంచి పోషించారు. అనేక అవినీతి కార్యక్రమాల వలన ఈ రాష్ట్రం అప్పుల పాలైంది. ప్రజలందరూ కూడా దాని కొరకే ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని మార్పు చేశారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా ఈ నిరుద్యోగ సమస్యని పరిష్కారం చేయడం కొరకు, అట్లాగే కార్మికులకి కనీస వేతనాల పెంపుదల కొరకు, ఈ రాష్ట్రంలో జరిగిన గతంలో జరిగిన అవినీతి కార్యక్రమాలపైన ఎంక్వైరీ చేయకుండా చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ శాసనసభ్యులు సాంబశివరావు గారు అసెంబ్లీ సమావేశాల సందర్భంలో మాట్లాడటం జరిగింది. మరి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఆ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేము మంచిర్యాల జిల్లా నుంచి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లనే కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వం గతంలో ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేయటం, దేశంలో కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించడం, దానివల్లే మొన్న ఎన్నికలలో బీజేపీ ప్రభుత్వం ఇతర రాజకీయ పార్టీల పైన ఆధారపడి ఇవాళ ప్రభుత్వం నడపాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం గత తప్పిదాలని మళ్ళీ జరగకుండా ప్రభుత్వ రంగ పరిశ్రమలని కాపాడటం కొరకు బొగ్గు పరిశ్రమలని వేలం వేసే విధానాన్ని రద్దు చేసి, ముఖ్యంగా సింగరేణి, తెలంగాణలోని సింగరేణికి ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి బొగ్గు బావులు ఎక్కడొచ్చినా సింగరేణికి అప్పచెప్పాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఈ యొక్క కౌన్సిల్ సమావేశాలు జరుపుకొని మళ్ళీ మా కమిటీలని రీఆర్గనైజ్ చేసుకొని మళ్ళీ నూతన ఉత్తేజంతో రానున్నటువంటి స్థానిక ఎన్నికల ఎన్నికలలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఒక ప్రధాన పాత్ర పోషించే విధంగా ఈ పార్టీ జరుగుతుందని చెప్పేసి కూడా తెలియపరుస్తాం.
ప్రధానంగా మన రాష్ట్ర మహాసభలు జరిగి ఇరవై రెండు నెలల కాలం కావస్తా ఉన్నది. ఈ సందర్భంగా నిర్మాణ కౌన్సిల్ సమావేశాలు ఏర్పరచుకొని గ్రామీణ పునాదులలో పార్టీని బలోపేతం చేసుకోవడం కోసం ఈ జిల్లా వ్యాప్తంగా జరిగేటువంటి ఈ నిర్మాణ కౌన్సిల్ ఉపయోగపడాలనేటువంటి లక్ష్యంతో జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే హన్మకొండలో ఆగస్టు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో రాష్ట్ర నిర్మాణ కౌన్సిల్ను కూడా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఇది పార్టీ నిర్మాణ ప్రతిష్టను పెంపొందించుకోవడం కోసం, రానున్నటువంటి భవిష్యత్తు కార్యక్రమాన్ని రూపొందించుకోవడం కోసం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తూనే, మూ మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల పట్ల కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తల్ని మరింత చైతన్యపరిచి ప్రజా ఉద్యమాల వైపు మళ్లించడం కోసం ఈ నిర్మాణ కౌన్సిల్ ఉపయోగపడాలని చెప్పి ఆశిస్తూ.